ఏమైందిరా గీడ ఊకున్నావు?
ఏం అట్లా
చెప్తున్నారా?
ఏం లేదా, మా పప్పితో ఆడుతున్నా.
మరి మన అడ్డకాడుకోంప.
ఏ నువ్వు ఓరా, నేను రాను.
ఎందుకురా? ఏమన్నా ఏమన్నా అన్నాడా నిన్ను?
ఎవడేమనలే.
ఎవడన్నా ఏమన్నా అంటే ఎప్పుడు కుచ్చి పారదెంగ.
అని నాకు బగ్గ థమ్స్అప్ తాగబుద్ధి అవుతుంది.
అరే నీకు థమ్స్అప్ తాగబుద్ధి అయితే నువ్వు దుకాణంలో కొనుక్కొని తాగాలి కానీ మరి ఏం చెప్తున్నావు?
అరే ఈ పాటికి డబ్బులు ఉంటే ఎప్పుడో తాడి పోపు థమ్స్అప్.
మీ అమ్మనైతే వారానికి 100 రూపాయలు ఇస్తావని ఏం చెప్తావు?
అని నిన్న మా దోస్తు వాళ్ళకి దావత్ ఇచ్చిండ్రా.
అరే ఫాల్తుగా నేనుండగా నువ్వు మీ దోస్తు ఇస్తావా?
నిన్న మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోతాను.
అవునరా, సారీ రా బగ్గా.
ఏ తాకు.
నేను ఇచ్చిన దావత్ నీ పైసలేనారా? సరే ఇప్పుడు ఏంటి, నీకు థమ్స్అప్ తాగబుద్ధి అవుతుందిగా?
అవునా, నా పానం మొత్తం ఆ థమ్స్అప్ మీదనే ఉంది.
సరే పా, నేను తాగిపిస్తా.
నీ దగ్గర పైసలు లేవు, ఎక్కడి నుంచి తాగిపిస్తావు?
మనం అంత వేరే ఉంటుందిరా.
మరి ఎట్లరా?
నేను చెప్పినా ఏం చేసినా రైటే అన్నాను.
ఏదైతే అది.
ఈ మంది కొంపలు ముంచైనా థమ్స్అప్ తాగిపిస్తా.
సరే అయితే నాకు థమ్స్అప్ తాగిపిద్దు.
మన అడ్డకు కొంప. ఇంకేం వద్దా? ఎక్కరా ఎక్కినా?
ఎక్కినా.
అరే ఏం చెప్తారా?
ఏ రీల్స్ చూస్తున్నాం.
అరే మరి నేను మహేంద్ర గాడు మన గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం రా.
ఎందుకురా?
అరే మన ఊర్లో ఎన్ని యూతులు ఉన్నాయిరా?
నాలుగైదు యూతులు ఉన్నాయి. అయితే?
అయితే అని ఎందుకు అంటున్నారు? మనం కూడా ఒక యూత్ తయారు చేద్దాం మంచిగా. ఏమంటారా మహేందర్?
ఏ అయితే చేద్దాం.
మెయింటైన్ చేసుడు మనతో ఏడవుతుందిరా.
అరే నువ్వు ఇంకా పోరని తిరిగి మాట్లాడకరా.
యూత్ ఇప్పుడు కాకపోతే ఎప్పుడు పెడతారా?
సరే మరి అందరు నలుగురి.
అరే మరి మీరు ముగ్గురు ఉంటారు కదరా.
ఏ సరే మరి.
ఓకే. మన యూత్ కి మంచి టైటిల్ పెట్టాలిరా.
మరి ఏం పెడదాం రా?
అరే శివ, గుణేశ్వర్, మేము ముగ్గురు ఆలోచించురా.
Crazy stars.
చింతపాకడండం.
ఉంటే నాకు, లేకుంటే నీకు.
అరే శివ, నువ్వు చెప్పిన టైటిల్ మస్తుందిరా, అదే మేడం.
థమ్స్ అప్ పెద్ద మంది తీసుకొచ్చి యూత్ ఆటో టైటిల్ అంటావేంద్రా?
అరే నీ థమ్స్ అప్ దాదాపు దగ్గరకు వచ్చింది.
థమ్స్ అప్ మ్యాటరే రాలేదు.
అరే యూత్ మ్యాటర్లోనే థమ్స్ అప్ ఉందిరా.
అర్థం కాలేదురా.
అరే అందులో ఒకరు బక్రా అవుతారు చూడు నువ్వు. అరే శివ, నువ్వు పెట్టే పేరు మంచిగా ఉందిరా.
అరే యూత్ పేరు సూపర్ ఉందిరా.
అరే ఇదేరా మన యూత్ పేరు.
మన యూత్ కి WhatsApp group, Instagram page create చేయాలిరా.
అరే మన యూత్ బాగా ఫేమస్ అయితే నెలకు 500 చొప్పున జమ రా ఇక.
అరే మరి మన యూత్కి అధ్యక్షులు ఎవర్రా?
అరే మన యూత్ అధ్యక్షులు ఎవరిని పెడదామంటారా?
నేనైతే యూత్కి అధ్యక్షుడిగా గుణేశ్వర్ గారిని పెడదాం అనుకుంటున్నాను. నువ్వేమంటారా మైనర్?
నేను కూడా గుణేశ్వర్ గారిని అనుకుంటున్నా. ఆడు బ్రిలియంట్, యూత్ ని మంచిగా చూసుకుంటాడు, యూత్ లో గొడవలు రాకుండా చూసుకుంటాడు.
నిజమారా, నాతో అవుతుందారా?
అరే నాకు మీ గురించే తెలుసా, నీతో పక్కా అవుతుందిరా.
ఇప్పటి నుంచి గుణేశ్వర్ ఏ నిర్ణయం తీసుకున్నా అదే పాటించాలి, ఏది చెప్తే అదే చేయాలి. ఏంద్రా మన వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ అడ్మిన్ కూడా గుణేషే.
అరే కుకోర్రా.
నాకు మొత్తం తీరా.
ఓ బండ మనిషిగానే ఉన్నాడు.
అసలు కాళ్ళు వస్తున్నాయిరా. అదేదో అప్పంచడం అంటే అయిపోగదరా.
అది ఇప్పటి నుంచి గుణేశ్వర్ రమ్మంటే రావాలి, యూత్ గురించి ఏమైనా సమస్యలు ఉంటే ఆయనకే మొదలు చెప్పాలి.
అరే సరే మరి మీ ఇష్టం రా.
ఏ గుణేష్ అన్న మొత్తం మన యూత్ అధ్యక్షునిగా మారిన మంచిగా వాట్సాప్ అడ్మిట్ కూడా నువ్వే.
ఏమైందిరా?
మరి రేపటి నుంచి ఏది చెప్తే అదే ఫైనల్. మరి గుణేశ్వర్ అంటే అట్లుంటది, రేపటి నుంచి రేపు చెప్తే అదే ఫైనల్. అంతే కదా, రేపటి నుంచి ఉత్త గుణేష్ కాదు, అధ్యక్ష గుణేష్.
అరే గుణేశ్వర్ మన యూత్ అధ్యక్షుడు అయినా మరి పార్టీ ఏం లేదారా?
గుణేశ్వర్ ఏమైనా తక్కువ అనుకుంటున్నావారా? ఆడు ఏం కావాలి ఆడు తగ్గాడు, అస్సలకే తగ్గేది. అయితే మరి ఏం కావాలన్నా అడుగురా.
గుణేశ్వర్ అంటే ఏమనుకుంటున్నావురా? ఈరోజు పక్కా దావత్ ఇస్తాడు.
అరే దావతారా
అన్నకి చిన్న దావత్కే భయపడుతున్నావు, నీ రేంజ్ ఏంది, నువ్వు ఉన్నదేంది, నువ్వు పహల్వానివే
అంటావా? సరే మరి నీకేం కావాలి?
నాకు ఏముంది, థమ్స్ అప్, చికెన్, చేపలు, మటను, బొంది, కార, గంతే కదరా.
అంతేకాదురా శివానికి ఇంకేమన్నా కావాలారా?
నాకు చికెన్ కర్రీలోకి ప్యాలాలు, థమ్స్ అప్, స్ప్రైట్, మజా.
తక్కువ ఐటమ్సే కాదురా, చిన్న బడ్జెటే మన గుణేష్కి వెళ్తారా? మా అంటే ఏముందిరా, స్ప్రైట్ 100 రూపాయలు, మక్క కూడా 150 రూపాయలు, బూందీ కార మొత్తం 50 50, మళ్ళీ ఎక్స్పైర్ రైస్ ఒక మనిషికి 70 వేసుకున్న 350. మళ్ళీ ఆపిల్ పిజ్జా ఒక 50 రూపాయలు, ప్యాలాలు ఒక 30 రూపాయలు, మొత్తం కలిపితే 980 రూపాయలు. అండ్ ఫిగర్ 1000 రూపాయలు. తక్కువనే కదరా.
అరే ఇప్పుడు నా దగ్గర వేలేవురా.
నువ్వు ఇప్పుడిప్పుడే తలుసుకుంటే 50,000 పుడతాయి, నీకు ఒక 1000 రూపాయలు ఎక్కువనా?
అవునరా, ఆలోచించు. మీ ఇంటి పక్క గార్డెన్ ఉంటాడు కదా, ఆ అన్నని 1000 రూపాయలు అప్పడుగు.
అరే మళ్ళీ నేను ఎట్లా కట్టాలి రా అప్పు?
అరే మనం ఇప్పుడు యూత్ లో డబ్బులు వేస్తాం కదా, అవి 1000 రూపాయలు అన్నకి ఇయ్యి, మళ్ళీ యూత్ లో కలుపు.
సరే మరి అన్న దగ్గరికి పోదాం పా.
అయ్యో సైకిలే మర్చిపోతుంది.
In the background, man, and I was
ఓ, ఏమైంది నలుగురు ఇటు కట్టకట్టుకుని వచ్చారు?
ఒక పని ఉందన్న నీతో.
అన్న ఒక 1000 రూపాయలు కావాలి.
ఎందుకురా గన్ని పైసలు?
మా వాళ్ళు ఒక చిన్న దావత్ అడిగి అడగక అడగక పోనీలే పొరాలు ఒక 1000 రూపాయలు ఇయ్యి. అన్న ఒక 1000 రూపాయలు కావాలి.
ఎందుకురా గన్ని పైసలు?
అన్న అడగక అడగక మా వాళ్ళు ఒక దావత్ అడిగారు, చిన్న ఒక 1000 రూపాయలు అంటే ఇవ్వవా?
మళ్ళీ ఎప్పుడు ఇస్తావురా మరి?
ఒక నెల వరకు ఇస్తా అన్న.
నెల వరకు ఇస్తావా? ఇంకో 1000 రూపాయలు పక్కా నెల వరకు ఇవ్వాలిరా మరి.
ఇస్తా అన్న.
అయ్యో సార్, సార్ నువ్వు ఇంటికి.
గుణేశ్వర్ నువ్వు గ్రేట్ రా. అధ్యక్షులై దావత్ ఇచ్చి గుణేశ్వర్ అంటే ఏంటో నిరూపించుకున్నావు.
అరే గుణేష్ అంటే అంతే రా, అట్లుంటది. అరే గుణేశ్వర్ వాడు అనుకుంటే ఇప్పటికిప్పటికి 2000 దావత్ సెట్ చేస్తారు రా వాడు.
అవునరా.
గుణేశ్వర్ అంటే ఏమనుకున్నావు? తగ్గేదలే.
గుణేశ్వర్ దావత్ సూపర్ ఉందిరా.
చేస్.
అరే గుణేశ్వర్ టేస్ట్ ఉందిరా.
అరే గుణేశ్వర్ టేస్ట్ మస్తు ఉందిరా, కూల్ గా.
ఏమో అన్నని పైసలు అడిగి అందరికి దావత్ ఇచ్చినాక వాళ్ళేమో తీరా టైం మీద పోయిర్రు. ఏం చేయాలి ఇప్పుడు? సపరేట్గా మా చెల్లెకి చెప్తే చెల్లెనేమో మా చెల్లె ఏం చెప్తుందో ఏమంటారో, మా డాడీకి చెప్తేనేమో డాడీ ఇంట్లోకి లేకపోతారు, మా మమ్మీ డాడీకి చెప్తే ఏం చేయాలి? ఏదైనా ఒకటి చేయాలి. చెల్లెనైతే అడిగి చూస్తా ఒకసారి, ఏం చేయాలి?
అవ్వ, మా డాడీ కొట్టే కొట్లు కంటే మా చెల్లి అయితే ఇట్లనే అయ్యంతి. పోతా ఇంట్లోకి. అమ్ములు, నీకు ఒక విషయం చెప్పాలి.
సరే చెప్పేదో ఘనకార్యం చేసి ఉంటావు చెప్పు.
అమ్ములు, మరి మమ్మీకి డాడీకి అస్సలు అయిపోద్దు.
సరే చెప్పు.
అమ్ములు, నేను మా ఫ్రెండ్స్కి దావత్ ఇచ్చిన, వాళ్ళు తినేతాయి వీర్రా.
పైసలు ఎక్కడి?
నేను ఆ అన్నని అడిగి పైసలు 1000 రూపాయలు అప్పు అడిగిన.
అప్పు కూడా ఎత్తున్నావు నువ్వేమన్నా? నువ్వేం పని చేస్తున్నావు అని? మంచివేనారా దాన్ని కుట్లోడ దరిద్రం మొగపోడా.
అమ్ములు, నా 1000 రూపాయలు అప్పు ఎట్లా తీర్చాను అర్థం కొంచెం వెళ్ళిపోతావారా? నీ దగ్గర డబ్బులు ఉంటాయి కదా దాచిపెట్టుకున్నాయి, అవి కొన్ని.
నువ్వేనా పని చేస్తున్నావా వాళ్ళకి దావత్ తీయడానికి? పని ఎలా ఉందంటే పని గలవాడు పందిరి వేస్తే కుక్కతో తగిలి పందిరి ఊడిపోయిందంట, అలా ఉంది నువ్వు చెప్పింది.
అమ్ములు, అవన్నీ అయితే పక్క పెట్టరా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బా నాకు ఒక 1000 రూపాయలు ఇరా ప్లీజ్ ప్లీజ్.
అరే నువ్వు నన్ను అడిగి తెచ్చినవారా పైసలు? నువ్వే కట్టుకోపో, నేను ఇయ్యా.
అమ్ములు అబ్బాయి ప్లీజ్, నువ్వేం చెప్పినా చెప్తే నాకైతే ఒక 1000 రూపాయలు ఇరా ప్లీజ్. ఇంకోసారి ఇట్లా ఏం చేయరా ప్లీజ్. నాకైతే నువ్వేం చెప్పినా అయితే నాకైతే 1000 రూపాయలు ఇరా ప్లీజ్.
సరే పైసలు ఇస్తానా, హోంవర్క్ మొత్తం నువ్వే చేయాలి మరి.
సరే ఏంటి?
చెయ్యి. సరే తెత్తాగు.
సరే ఆగు.
ఇలా 1000 రూపాయలు ఉన్నాయి పట్టు.
అమ్ములు, ఈ పైసలు ఇచ్చింది thanks రా.
మమ్మీ డాడీ ఇచ్చిన డబ్బులు రూపాయి రూపాయి దాచిపెట్టుకొని నీకు ఇటు ఇంకోసారి ఇట్లా వేయకు.
సరే thanks. అన్న దగ్గర పైసలు తీసుకొని నెల అవుతుంది, అన్నకు పైసలు లేకపోతే మళ్ళా మాట పోతే ఏం అడిగినా అయ్యాడు. అన్నా
వచ్చినావారా? ఏమైందిరా గిట్లా వచ్చినావు?
అన్న, నువ్వు ఇచ్చిన 1000 రూపాయలు తీసుకొచ్చిన.
1000 రూపాయలు తెచ్చినావా?
తెచ్చినా.
ఓ కరెక్ట్ టైంకి ఇచ్చినావరా, వెరీ గుడ్.
మాట పోతుంది మళ్ళీ లేకపోతే.
అదే మళ్ళీ ఇప్పుడు అడిగినా కానీ ఇస్తారు, ఉంచుకోవాలి.